హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రూపకి ఉదయాన్నే మెలకువ రావటంతో అటు ఇటు చూస్తుంది. ఎక్కడున్నాను నేను అని చెప్పి రూమ్ అంతా కూడా చూస్తూ ఉంటుంది. అప్పటికే ఇక సూర్యప్రతాప్ రూప రూప అని చెప్పి గట్టిగా అరవటంతో రూప పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేస్తుంది. ఏంటి నాన్న అనగానే, నీకు ఇంకా మెలకు వచ్చిందా లేదా, రాత్రి ఏం చేసావో నీకు అసలు గుర్తుందా అని అంటూ ఉంటే, లేదు నాన్న అని అంటూ ఉండగా వెంటనే ప్రతాప్ ఇలా అంటూ ఉంటాడు. సీఎం గారు డైరెక్ట్గా నాకే ఫోన్ చేశారు. రాత్రి పార్టీలో నీకు కానీ ఆ సీఎం గారి కూతురు శ్వేతకి కానీ ఏదైనా గొడవ జరిగిందా, ఆ అమ్మాయిని ఏమైనా అన్నావా అని అడుగుతూ ఉంటే, లేదు నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. అవునా, ఇప్పుడు సీఎం గారు వస్తున్నారు, ఏం చేశావో ఏమో, ఆయన ముందు నేను ఎలా తల ఎత్తుకోవాలో ఏమో అర్థం కావట్లేదు, ముందెళ్ళి ఆ మొహం కడుక్కొని రాపో అని చెప్పి ప్రతాప్ అనగానే రూప ఇక పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. రూప ఒకటి చేస్తుందని కాదు, అసలు పార్టీకి వెళ్ళటమే కాకుండా అక్కడ తాగి రావడం ఏంటో నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి ప్రతాప్ అంటూ ఉంటాడు. చూసావు కదా తమ్ముడు, రూప ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాడా రాజు. రూపని నేరుగా ఇంటికే తీసుకొచ్చాడు కాబట్టి సరిపోయింది. పక్కన రేణుక లేకపోతే రూపని ఏం చేసేవాడో ఏమో, తలుచుకుంటేనే నాకు చాలా కంగారుగా ఉంది తమ్ముడు అని చెప్పి ఈ విధంగా విజయాంబిక అంటూ ఉంటుంది. ఇకపోతే ముత్యాలు అలాగే అప్పలనాయుడు ఇద్దరు కూడా రాజు దగ్గరికి వస్తారు. రాజు దగ్గరికి వచ్చి, ఏంటయ్యా రాజు, శ్వేత ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదంట, ఏమైంది అని అడుగుతూ ఉంటే, చూసుకోలేదమ్మా అనగానే, రాత్రి పార్టీలో ఏమైనా గొడవ అయిందా ఏంటి అని చెప్పి ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. అదేం లేదమ్మా అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. అవునా అయ్యే రాజు, ఇక ఆ శ్వేత వాళ్ళ నాన్నని తీసుకొని పెద్దయ్య గారింటికి బయలుదేరిందంట, మనల్ని కూడా రమ్మని ఫోన్ చేసింది అనగానే వెంటనే రాజు షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న నువ్వు అనేది, శ్వేత సీఎం గారిని తీసుకొని పెద్దయ్య గారింటికి వెళ్తుందా? వెంటనే ఆలోచిస్తూ ఉంటాడు రాజు తన మనసులో. రాత్రి జరిగిన విషయానికి అమ్మాయి గారు మాట్లాడిన మాటలకి ఆ శ్వేత ఇప్పుడు సీఎం గారిని తీసుకొచ్చి ఏం వార్నింగ్ ఇస్తుందో ఏమో, పెద్దయ్య గారు అమ్మాయి గారిని ఏమంటారో ఏమో. సరే అని చెప్పేసి త్వరగా పదయ్య రాజు, సీఎం గారు ఈ పాటికే శ్వేతను తీసుకొని అక్కడికి వచ్చేసే ఉంటారు అనగానే సరే అని చెప్పేసి ముత్యాలు అప్పలనాయుడు ముగ్గురు కూడా రాజుతో కలిసి కారులో బయలుదేరతారు. అప్పటికే ఇక రూప బయటికి రావడంతో, అసలు నిన్ను రాత్రి ఎవరు తీసుకొచ్చారో తెలుసా అని అనగానే, నాకు గుర్తులేదు నాన్న అని చెప్పి రూప అంటూ ఉంటుంది. అయినా నువ్వు అసలు మందు తాగడం ఏంటి అనగానే, నాన్న నేను కావాలని తాగలేదు, అది ఎలా జరిగిందో నాకే అర్థం కావట్లేదు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. సరే కానీ ఎవరు తీసుకొచ్చారో గుర్తులేదా? నా నోటితో ఆ దరిద్రాన్ని నేను చెప్పలేను అనగానే వెంటనే విజయాంబిక ఇంకెవరు, ఆ రాజుగడే నిన్ను ఎత్తుకొని మరీ కొంపకు తీసుకొచ్చాడు అనగానే రూప అలాని చూస్తూ ఉంటుంది. రాత్రి జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇకపోతే శ్వేత తన తండ్రి సీఎంను తీసుకొని రావడంతో ప్రతాప్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. వెంటనే రండి సీఎం గారు అని చెప్పేసి కూర్చోమనగానే ఇక సీఎం వచ్చి కూర్చుంటాడు. శ్వేత అలాని చూస్తూ ఉంటే నువ్వు కూడా కూర్చో అమ్మా అనగానే శ్వేత ఇక ఇల్లంతా చూస్తూ అక్కడ కూర్చుంటుంది. ఇకపోతే ముత్యాలు అలాగే రాజు అప్పలనాయుడు ముగ్గురు కూడా కారు దిగి వస్తూ ఉంటారు. వెంటనే రాగానే ముత్యాలు ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంటన్నయ్య గారు ఇలా వచ్చి ఇక్కడ కూర్చున్నారు, మన ఇంటికి డైరెక్ట్గా రావాల్సింది కదా, కనీసం ఇక్కడ కూర్చోడానికి చైర్స్ కూడా ఉండవు అని ఈ విధంగా అంటూ ఉంటే కొంచెం మాట్లాడే పనుందని వచ్చాం చెల్లెమ్మ అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు సీఎం. వెంటనే ఇక ఏంటి సీఎం గారు ఇలా వచ్చారు, అసలు ఏంటి మ్యాటర్ అని చెప్పేసి అడుగుతూ ఉండగా వెంటనే ఇక అమ్మ శ్వేత అని చెప్పి అనగానే శ్వేత ఇక పైకి లేచి ఈ విధంగా అంటూ ఉంటుంది, నన్ను చూసినా మా డాడీని చూసినా మీకేమనిపిస్తుంది అని ఈ విధంగా అంటూ ఉంటే ముత్యాలు ఇక ఇలా అంటూ ఉంటుంది, మంచి కుటుంబం అందుకే కదా సంబంధం కుదుర్చుకున్నాం అనగానే అలాంటి మాట్లాడరు మాట్లాడకండి అత్తయ్య గారు అని చెప్పేసి శ్వేత అంటూ ఉంటుంది. మీరు ఏం చేశారో మీకు తెలుసా? నన్ను మోసం చేశారు. రాజు పెళ్లి చేసుకున్న అమ్మాయి రాజుకి ఎటువంటి సంబంధం లేదని తను దూరంగా వెళ్ళిపోయిందని చెప్పారు. కానీ ప్రేమించిన అమ్మాయి రాజు కళ్ళెదుటే తిరుగుతుంది అని చెప్పగానే ఒక్కసారిగా ముత్యాలు అప్పలనాయుడు షాక్ అయిపోతారు. వెంటనే ఇక ఏంటమ్మా శ్వేత ఏం మాట్లాడుతున్నావు అనగానే రూపారాజుకి పెళ్లి జరగలేదా, రూపమెడలో ఉన్న తాళి కట్టింది రాజు కాదా అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ముత్యాలు. ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు రాజు. ఏంటి శ్వేత ఇప్పుడు ఇదంతా ఎందుకు అనగానే ఏంటి రాజు అలా మాట్లాడుతున్నావు, నీ కళ్ళ ముందే రూప నన్ను నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నా కూడా ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉన్నావు కదా, ఇప్పుడు కూడా ఏం మాట్లాడకుండా అలానే ఉంటే ఎలా? అయినా రూప చెప్పిన తర్వాత కూడా నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? నిజంగా నీకు రూపకి సంబంధం లేకపోతే రూప అలా ఎందుకు చెప్తుంది అనగానే వెంటనే విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది, అవునమ్మా శ్వేత, రూపమెడలో తాళి కట్టింది ఆ రాజే. రాజు రూపమెడలో రూపకు తెలియకుండానే తాళి కట్టాడు. తన జీవితాన్ని నాశనం చేయాలని చూశాడు. ఇప్పుడు నీతో పెళ్లి సంబంధం కుదుర్చుకున్నాడు. రాజు బుద్ధే అంతా అని చెప్పగానే వెంటనే ఇక ముత్యాలకి కోపం వచ్చి విజయాంబిక గారు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే వెంటనే ఇక మీరు చేసే పనులన్నీ అవే కదా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. అయినా రూపకు తెలియకుండా తాళి కట్టించడమే కాకుండా ఇప్పుడు శ్వేతతో పెళ్లి సంబంధం కుదుర్చుకున్నారు, మిమ్మల్ని ఏమనాలి అని చెప్పి విజయాంబిక అంటూ ఉంటుంది. సరే అంకుల్ ఇదంతా వదిలేసేయండి, రూపకి రాజుకి ఏ సంబంధం లేకుండా ఉంటున్నారు కదా, అలానే రాజుని నేను పెళ్లి చేసుకోవాలంటే మీరు నా కోరిక మేరకు రాజుకి రూపకి విడాకులు ఇప్పించండి అనగానే ప్రతాప్ ఈ విధంగా అంటూ ఉంటాడు. సరేనమ్మా అలాగే చేస్తాను అనగానే రాజు రూప షాక్ అయిపోతారు. చంద్ర పేపర్ తీసుకురా అని చెప్పి పేపర్ మీద నాకు కానీ నా కూతురు వల్ల కానీ మీ కుటుంబానికి ఏదైనా నష్టం జరిగితే మమ్మల్ని క్షమించండి, ఇక మీదట కూడా ఇలాంటి మ్యాటర్లో మేము జోక్యం చేసుకోము, మాకు ఎటువంటి సంబంధం లేదు అని ఈ విధంగా చెప్పడంతో రాజు అలానే చూస్తూ ఉంటాడు. రూప చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సరే అని చెప్పేసి అప్పలనాయుడు అలాగే అందరు కూడా వెళ్ళిపోతారు. రాజు రూప చాలా బాధపడుతూ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటూ. ఇకపోతే రాజు రూప ఇద్దరు కూడా గుడిలో పూజ చేయటం, విరూపాక్షి ఇక దగ్గర ఉండే అప్పలనాయుడికి చెప్పి రాజు రూప ఇద్దరికి దగ్గర పూజ చేయించడం, అది చూసిన రేణుక శ్వేతకి ఫోన్ చేసి వాళ్ళిద్దరి బంధం ముడిపడడానికి ఇక్కడ పూజలు యాగాలు చేస్తున్నారు, నువ్వేమో పిచ్చిదానిలాగా ఆ పేపర్ తీసుకొని వెళ్ళిపోయావు అనగానే శ్వేత వెంటనే ప్రతాప్కి ఫోన్ చేసి ప్రతాప్ని తీసుకొని కారులో ఇక గుడికి రావడం, గుడికి వచ్చిన తర్వాత రూప అని పిలవగానే పీటల మీద కూర్చున్న రాజు రూప ఒక్కసారిగా పైకి లేస్తారు. అంకుల్ ఇలాంటి దాన్ని బతకనివ్వడం కష్టం అని చెప్పేసి రాజుతో చెప్పి రూప వైపు గన్ను కురిపెట్టగానే ప్రతాప్ షాక్ అయిపోతాడు. రూప అలానే చూస్తూ ఉంటుంది. రాజు ఇక అడ్డు రావడంతో రూప రాజుకి అడ్డొచ్చి వెంటనే ప్రతాప్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా రూప ఏం చేస్తున్నావు నువ్వు? వాడిని వద్దనుకొని ఆ రోజు నా వెంట నిలబడ్డావు కదా, ఇప్పుడు అదంతా ఏమైంది అనగానే ఆ రోజు కూడా మిమ్మల్ని రాజుని కలపడానికే నేను అలా చేశాను నాన్న. రాజు నా భర్త, నా మెడలో తాళి కట్టిన భర్త నా కళ్ళ ముందే వేరొకరిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతుంటే చూస్తూ ఊరుకోలేకపోతున్నాను. మేమిద్దరం దూరంగా ఉంటున్నామనే కానీ ఒకరిని విడిచిపెట్టి ఒకరం ఉండలేం అనగానే వెంటనే ఇక చంపేస్తే ఇద్దరిని చంపేయండి, లేకపోతే మా ప్రేమను ఒప్పుకోండి, మా బంధాన్ని గౌరవించండి అని చెప్పి రాజు అంటూ ఉంటాడు.